ఫ్రెండ్స్, మాకు ఫైట్ మాస్టర్లు రామలక్ష్మణ్ మాస్టర్లు కనబడ్డారు ఎయిర్పోర్ట్లో. Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను నా ఫ్యామిలీ అందరు కలిసి ఫ్రెండ్స్, నేను, మా అత్తయ్య, మా మరదలు, మా తోడలుడు అందరు కలిసి మేము అందరూ హైదరాబాదు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకు వెళ్తున్నాను అంటే సౌది అరేబియా నుంచి మా బావగారు వస్తున్నారు. ఆయన రిసీవ్ చేసుకోవడానికి మేము అందరం కలిసి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వ్లాగ్ చేస్తున్నాను. మేము ఈ జర్నీ ఎలా సాగామో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మార్నింగ్ వెళ్దాం ఫ్రెండ్స్. మార్నింగ్ 4 o'clockకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా జర్నీ ఎలా సాగిందో మీరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా వచ్చాము ఫ్రెండ్స్. మేము ఈరోజు మార్నింగ్ 4కి ఇక్కడ ఇంటి నుంచి బయలుదేరాం. అక్కడ 7కి ఆల్రెడీ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళాము. ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చాము ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్లో చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి, అసలు మామూలు లేదు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది కూడా. క్రికెట్ హెల్మెట్ అంటారు దీన్ని, హెల్మెట్ బ్యాట్ రెండు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఎయిర్పోర్ట్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా నీట్గా కూడా ఉంది. నాకైతే అసలు చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పటికీ నేను ఒక 4-5 సార్లు వెళ్ళి ఉంటాను.
చూడు
ఎప్పుడు వెళ్ళినా కూడా కొత్తగా ఉండేది. మా సోఫీ అయితే అసలు గోల గోల చేస్తుంది ఎయిర్పోర్ట్లో.
సోఫీ చూడు, చూడు, నేను తీసేయాలి పో, వీడియో తీసేయాలి.
ఆ బ్యాగ్ తీసుకొని మామూలుగా గోల గోల చేస్తుంది. చూశారుగా. సో నేను, మా ఆవిడ, మా మరదలు, మా అత్తయ్య గారు, పిల్లలు చాలా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు అయితే, మామూలు లేదు.
మనం ఎందుకు వచ్చాం ఎయిర్పోర్ట్కి?
మా బావగారు ఇంకా రాలేదు, ఆయన కోసమే వెయిట్ చేస్తున్నాం. మా సోఫీతో ఒక పక్కన ఒక చిన్న బండి ఉంది, ఆ బండి కనబడింది మా సోఫీకి.
రా, దిగు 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 దిగు.
కనబడితే ఇంకా ఆ బండి ఎక్కి నేను రానని గోల గోల చేసింది. మా అమ్మాయి వెళ్ళింది చిన్న అమ్మాయి పిలిచి రావడానికి, అయినా కూడా రావట్లేదు. ఇటు రాండి, కొద్దిగా ఒక సర్ప్రైజ్ ఇస్తాను. చూశారుగా, చూడండి, మీకే బాగా అనిపిస్తాయి. ల్యాండింగ్ ఉన్న ఈ విమానాలు ఫ్రెండ్స్, ఆల్రెడీ <laughs> ల్యాండింగ్ అయి ఉన్నాయి చూడండి. చాలా బాగున్నాయి కదా.
इधर देख नूरा।
మా అమ్మాయి అక్కడి నుంచి ఫోటోలు దిగుతుంది.
इधर देख माजा, इधर देख, देख इधर देख, ये देख।
మా అమ్మాయి కెమెరా కనబడి చాలు. ఇదిగో మా సోపి, మా చిన్నమ్మాయి నూరా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది నాకు తెలుసు, మీకు కూడా తెలుసు. దీని పేరేంటో కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. నేను చాలాసార్లు ఎక్కాను, ఎప్పుడు ఎన్నిసార్లు ఎక్కినా కూడా చాలా కొత్తగా అనిపించింది నాకు. ఇది సూపర్ ఉండింది ఫ్రెండ్స్. మా పిల్లలు ఎక్కారు, మా మిస్సెస్, మా చిన్నమ్మాయి వస్తున్నారు పైనుంచి. నేను కూడా ఎక్కాను ఈరోజు కూడా, ఇంతకుముందు కూడా చాలాసార్లు ఎక్కాను. ఇది దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో రాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, లోపల మటుకు చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. జనాలు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, అసలు వేరే దేశం నుంచి, లోకల్ కంట్రీ, నాన్ కంట్రీ, అసలు సౌది అరేబియా అన్ని రకాల దేశాల వాళ్ళ నుంచి వస్తుంటారు ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్లో మామూలు లేదు, చూస్తున్నారుగా.
सोना।
నేను మా పెద్ద అమ్మాయి.
హలో ఫ్రెండ్స్,
ఇవాళ మనం ఎయిర్పోర్ట్కి వచ్చాం మా తాతయ్య తీసుకెళ్ళడానికి.
బోలు, మనం ఎందుకు వచ్చా ఎయిర్పోర్ట్కి?
మా బావగారు ఇంకా రాలా.
మా తాతయ్య
ఎయిర్పోర్టులో 9:30కి విమానం దిగిద్ది అని చెప్పారు, ఇంకా దిగల. ఆయన కోసం మేము వెయిట్ చేస్తున్నాం. 7:30 కల్లా అక్కడికి వెళ్ళిపోయాం. ఇంకా ఆయన రావడం కొద్దిగా లేట్ అయిందని ఇంకా ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగి చూస్తున్నాం. మా పిల్లలు పక్కన ఒక పూల మొక్కలు ఉంటే అక్కడ దాని మీద కూర్చున్నారు.
सोना तू हाथ काढो। इधर देख।
ముగ్గురు ఒకటే గోల చేస్తున్నారు.
ఇది ఫ్రెండ్స్ అసలైన మూమెంట్. మా బావగారు వచ్చారు ఫ్రెండ్స్. 2 ఇయర్స్ నుంచి ఇండియాకి వచ్చారు ఫ్రెండ్స్. దానివల్ల ఆ ఎమోషనల్ స్పెషల్ మూమెంట్స్ చూస్తే నా మనసు చాలా చాలా ఆనందంగా అయింది ఫ్రెండ్స్. చూశారుగా, 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చారు మా బావగారు. పిల్లలతో చాలా ఎమోషన్గా ఫీల్ అయ్యారు. ఈ సన్నివేశం నాకు చాలా చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో రికార్డ్ చేశాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యామిలీకి వెళ్ళి అక్కడ వెళ్ళి ఉండటం అంటే, సౌది అరేబియా వెళ్ళి ఉండటం చాలా కష్టం ఫ్రెండ్స్. కానీ మా బావకి తప్పట్లేదు. ఏ ఫ్రెండ్స్, ఇంకా మా బావ గారిని తీసుకొని రిసీవ్ చేసుకుని బయటికి వచ్చేసాం. ఇంకా బయటికి వచ్చి కారెక్కి వెళ్దామని వస్తున్నాం. చిన్నగా నడుచుకుంటూ వస్తున్నాం. కారు పక్కన ఒక చిన్న పార్కింగ్లో పూల పూల మొక్కలు ఉంటాయి. అందరూ ఫోటోలు దిగుతున్నాం. మా అత్తగారు, మా మామగారు, మా తోడల్లుడు, నా మరదలు.
చైతి చైతి.
ఫ్రెండ్స్, అక్కడ నుంచి వచ్చాం ఫ్రెండ్స్. టిఫిన్ ఏం చేయాలా, మా బావగారిని తీసుకుని వచ్చి టిఫిన్ చేద్దానే ఉన్నాం. టిఫిన్ చేసాం. మళ్ళీ ఇక్కడికి ఆఫ్టర్ వన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ వెళ్ళి దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ తిన్నాం. తిని ఇంకా ఇంటికి బయలుదేరి వస్తున్నాం ఫ్రెండ్స్. దారిలో చూసాక ఫ్రెండ్స్, రామోజీ ఫిలిం సిటీ చూడండి, అవబడిద్ది. ఇదే ఫ్రెండ్స్ రామోజీ ఫిలిం సిటీ, చాలా సూపర్గా ఉంది. ఎంట్రన్స్ నుంచి చూసాము, చిన్న క్లిప్ కూడా తీశాను వీడియో, చూడండి. ఇదే ఫ్రెండ్స్ మా జర్నీ. సౌది అరేబియా నుంచి వచ్చిన మా బావగారిని ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన్ని రిసీవ్ చేసుకొని హ్యాపీగా జాలీగా టిఫిన్ చేసి బిర్యానీ తిని ఫ్యామిలీతో హ్యాపీగా జాలీగా ఈ జర్నీ చేసాం. ఈ జర్నీ కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని, ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ చూడట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియో ఇంకో చేస్తాను. బాయ్.